నారాయణ్ సేవా సంస్థాన్ ద్వారా ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు Eden Garden Function Palace Hall, King Koti, near Saint Joseph's School, Hyderabad, తెలంగాణలో వికలాంగుల స్క్రీనింగ్, ఎంపిక మరియు పెద్ద ఎత్తున ఉచిత ఆపరేషన్ల కోసం Narayan Limb and Caliper Management Camp నిర్వహించబోతున్నారు. ప్రమాదంలో చేతులు, కాళ్లు కోల్పోయిన వికలాంగ సోదర సోదరీమణులందరూ దయచేసి శిబిరానికి వచ్చి వారి కొలతలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. కొత్త అవయవాలను బహుమతిగా ఇవ్వడానికి ఇన్స్టిట్యూట్ చేస్తున్న ఈ గొప్ప ప్రయత్నంతో వికలాంగులు వారి కాళ్లపై నిలబడగలుగుతారు. మరింత సమాచారం కోసం సంప్రదించండి తొమ్మిది ఐదు ఏడు మూడు తొమ్మిది మూడు ఎనిమిది సున్నా మూడు ఎనిమిది లేదా తొమ్మిది ఆరు ఆరు సున్నా తొమ్మిది మూడు ఆరు మూడు ఐదు ఐదు.